अलैकुम रहमतुल्लाहि वबरकातुहू। आज यहाँ आप लोग देख रहे हैं खिदमत क़ौम मिल्लत कमेटी की जानिब से एक मशावरती इजलास को रखा गया है। इसका एक ही मकसद है कि हमारे अनंतपुर के अंदर मुसलमानों के कई हज़ार वोटें हैं और इन्हीं वोटों की वजह से जो है हर कोई जीत के जो है पार्लियामेंट या असम्बली पहुंचता है। इस बार हमने ये तय किया है कि जितने भी सेकुलर पार्टियां हैं, चाहे वो YCP हो, चाहे वो तेलुगु देशम पार्टी हो या कांग्रेस पार्टी, कौन सी भी पार्टी, इस बार अगर वो अपने एक मुसलमान भाई को बुला के अगर वो सीट देगी, देना चाहिए भी, क्योंकि इस बार हमने ये फ़ैसला किया है तमाम शहर अनंतपुर के जितने मुसलमान हैं कि वो अपने मुसलमान भाई को अपना वोट देकर उसे असम्बली पहुंचाएंगे या पार्लियामेंट पहुंचाएंगे। ये हमारी आवाज़ है और पूरे कौम की तरफ से ये डिमांड है हमारा हर पार्टी वालों से कि इस बार जो है आप हमारे एक मुसलमान को, किसी न किसी मुसलमान को आप सीट दें। अगर कोई भी सीट नहीं भी दिया तब भी हमने ये तय किया है कि हमें किसी एक मुसलमानों में से एक ऐसे आदमी को इंडिपेंडेंस के नाथ खड़ा करके हम भी उसे जिता लेने की हम कोशिश करेंगे इंशाअल्लाह। अस्सलामु अलैकुम रहमतुल्लाह।
అస్సలాము అలైకుం. ఈరోజు మనము ఈ నూర్బాజ్ ఫంక్షన్ హాల్లో అందరూ ముస్లింలు సమావేశమైనాము. దీని ముఖ్య కారణం, ముఖ్య ఉద్దేశం ఏమంటే, అనంతపురం పట్టణంలో మా అందరూ ఉలమాలు కలిసిమెలిసి మనం చూడాలనుకున్నాము, మన ముస్లిం క్యాండిడేట్కి సీట్ ఇచ్చే తీవాలని. ఎందుకంటే 70,000 ఓట్లు ఉండావి, అయితే కూడా మనకి యూజ్ చేసుకొని వదులుకుంటూ ఉండారు. ఇంతకుముందు మనం ముస్లింలకు సీట్ ఇచ్చితే కూడా ఓడేటప్పుడు ఇచ్చినారు, ఓడిపోయేటప్పుడు ఇచ్చినారు, గెలిచేటప్పుడు ఇలే. ఇప్పుడు మనము డిమాండ్ పెట్టినాము, ఏ పార్టీ వాళ్ళైనా కానీ, పార్టీ అని కాదు, వ్యక్తి అని కాదు, మన ముస్లిం లీడర్లో మన ముస్లింలకి ఏ పార్టీ అయినా కానీ మన లీడర్లు ఎవరున్నారో వాళ్ళకి ఎవరైతే ఇస్తారో మనం గెలుపుకుని వస్తామని డెఫినెట్ మేము హామీ ఇస్తూ ఉంటాము. మనం డెఫినెట్ హామీ ఇస్తూ ఉంటాము. రెండోది పరిస్థితి ఏమంటే, ఒకవేళ ఆ పార్టీ ఇలేదనుకోండి, మన ముస్లింలు ఇంత ముందుకు మన హజరత్ చెప్పినాడు, మన ముస్లిం క్యాండిడేట్కి నిలబెట్టుకుని వీళ్ళందరితో అభిప్రాయాలు తీసుకుంటాం. ఇప్పుడు వీడికే మాది ఇంత ముక్తాయం కాదు, ఇది ఎంత రాత్రి ఎంతసేపు అవుతుంది మళ్ళీ అది మేము మాకు తెలియపోతుంది. అయితే వాళ్ళతో అంతతో అభిప్రాయాలు తీసుకుని మేము అభిప్రాయం తీసుకుని ఒక క్యాండిడేట్ నిలబెట్టి ఇండిపెండెంట్ కానీ నిలబెట్టి గెలుచుకుందామని కానీ మేము నిర్ధారించుకున్నాము.
అనంతపురం పట్టణంలో నివసించే ముస్లిం జనాభా. ఈ ముస్లిం జనాభాలో ప్రత్యేకముగా ఉలమాలు, ఇమాములు అందరూ ఏకమై ఒకచోట కలిసినారు. కలిసి ఒక డిమాండ్ పెడుతున్నాము. డిమాండ్ ఏమనగా, అనంతపురం పట్టణంలో సుమారు 70,000 ఓట్లు ముస్లిమ్స్ ఓట్లు ఉన్నాయి. అలాగే జిల్లా లెవెల్గా చూసుకుంటే 2,50,000 ఓట్స్ ముస్లిమ్స్ ఓట్లు ఉన్నాయి. మేము ప్రధాన పార్టీలతో ఒకటే డిమాండ్ చేస్తున్నాము, ముస్లిం అభ్యర్థులకు మీరు అవకాశం ఇచ్చి, ఏ పార్టీ అవకాశం ఇస్తుందో ఆ పార్టీకి మేమంతా కలిసి ఏకమై ప్రత్యేకంగా ఇక్కడ కూర్చున్న ఇమాములు, ఉలమాలు కలిసి వాళ్ళు గెలవడానికి మేము ప్రయత్నం చేసి వాళ్ళు వాడి వాడి తిరిగి మసీదు మసీదు తిరిగి గెలవడానికి కృషి చేస్తామని మేము చెబుతున్నాము. ప్రధాన పార్టీ డిమాండ్ ఒకటే, మాది ఒకటే డిమాండ్, ఇక ముస్లిమ్స్కి ఈసారి అవకాశం ఇవ్వాలి. ప్రతిసారి మేము ఓటేసి వేరే వాళ్ళకి అవకాశం ఇస్తున్నాము. వాళ్ళు కూడా మేము మా కోరిక ఏమనగా వాళ్ళు కూడా మాకు ఈసారి అవకాశం ఇచ్చి మాకు అవకాశం ఇచ్చి గెలవడానికి ఏదైనా పార్టీ సహకరించాలని కోరుచున్నాము.
సహకరించాల.
ఉలమాలు, ఇమాములందరూ కూడా, ముస్లిం ప్రముఖులు, ముస్లిం సోదరులందరూ కూడా ఇక్కడ సమావేశం అయినారు. ఇవాళ ప్రధానంగా జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ ఇవ్వాలి. ఆంధ్రప్రదేశ్లో ముస్లిం జనాభా ఎంతైతే ఉన్నారో ఆ జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ ఇవ్వాలి 2024 ఎన్నికలకు సంబంధించి. అందుకని ఇది భిక్ష కాదు, ఇది మన హక్కుగా మాట్లాడుతూ ఉన్నాం. ఇవాళ భారతదేశంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత మైనార్టీల పైన దాడులు పెరుగుతూ ఉన్నాయి. అందుకని వీటన్నింటి కూడా గమనంలో పెట్టుకోవాలి. గతంలో జస్టిస్ రాజేందర్ సచార్ కమిటీ వేశారు, అదేవిధంగా మిశ్రా కమిషన్ ఉంది. కానీ వాళ్ళందరూ కూడా భారతదేశంలో ముస్లింల స్థితిగతులపైన అధ్యయనం చేశారు. వారు ఇవాళ ఎడ్యుకేషన్లో 4% మాత్రమే వారంతా ఉంటా ఉన్నారు హయ్యర్ ఎడ్యుకేషన్లో. అదేవిధంగా విద్యా ఉద్యోగాల్లో ఇవాళ రాజకీయంగా వాళ్ళందరూ కూడా అవకాశాలు కల్పించడం వల్ల అధ్యయనం చేసిన తర్వాత ఏవేళ ఎస్సీల కంటే వెనుకబడి ఉన్నారు అని నివేదిక ఇచ్చిన తర్వాత బుట్ట దాఖలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వాలు ఏమి, ఇవాళ భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత మరీ దుర్మార్గంగా పరిపాలన చేస్తూ ఉన్నారు. కులంతో మతం పేరుతో ఇవాళ వాళ్ళు పరిపాలన చేస్తూ ఉన్నారు. అందుకే యావత్ భారతదేశం ఉందా 142 కోట్లు ఉన్నటువంటి జనాభా ఉన్నటువంటి భారతదేశంలో ఇవాళ విభజించు పాలించేటువంటి బ్రిటిష్ వాడు ఏదైతే పరిపాలన చేసినాడో, రూల్ చేసినాడో ఆ ప్రకారంగా ఇప్పుడు వీరు కూడా వచ్చి చేస్తూ ఉన్నారు. అందుకే ముస్లిం సోదరులు ప్రముఖులందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఏమంటే, ఇవాళ వాళ్ళు ఏదైతే చేస్తా ఉన్నారో బీజేపీ వారు మతత్వ పద్ధతుల్లో చేస్తున్నారో వాటిని మనం ఖండించాల్సిన అవసరం ఉంది. మన హక్కుల కోసం మనం పోరాడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. ప్రధానంగా ఇక్కడ అందరము కలిసిన తర్వాత ఇతర విషయాలపైన కూడా మాట్లాడుకొని ఐక్యంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను వారికి అందరికి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను.